హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉన్నవాడు తింటేనేమో చవి చూడడానికి తిన్నాడు అని అంటారు. లేనివాడు తింటేనేమో గతి లేక తిన్నాడు అని అంటారు. కానీ ఎట్లా తిన్నా ఏం చేసినా జనాలు అంటూనే ఉంటారు. కాబట్టి మీకు ఏది నచ్చుతుందో, ఏది మీకు కరెక్ట్ అనిపిస్తుందో అది చేస్తూ వెళ్ళండి. సక్సెస్ అదే వస్తుంది తర్వాత. ఇక్కడ మా అత్తమ్మ కొడిపెలు అయితే తీసుకుంది. చిన్న కొడిపెలు ఇవి కేజీ. ఇందులో రెండు జల్ల పిల్లలు వచ్చినాయి. ఇప్పటిదాకా నేను చూపించింది కూడా జల్ల పిల్లనే, చిన్న జల్లలు. పెద్ద జల్లలు కూడా ఉంటవి, కేజీ కేజీన్నరవి కూడా. ఇవి చిన్న జల్లలు. ఇగో ఇవి రెండు జల్ల పిల్లలు. ఈ కొడిపెలు అయితే క్లీన్ చేయడం చాలా కష్టం, గంటన్నర పట్టింది కిలో చేపలకి. ఈ పులుసు టేస్టీగా ఉంటుందని మా అత్తమ్మ అయితే తీసుకుంటుంది. మేమైతే అంత ఇష్టంగా తినము వీటిని. అసలు నేను ఇప్పుడు తినను కూడా తినను వీటిని, వేరే కర్రీతోని తింటాను. మా అత్తమ్మకైతే చాలా ఇష్టం ఇవి, అందుకోసమే తీసుకుంది. నచ్చితే లైక్ చేయండి.